vankaya shanagapappu curry ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. కర్రీ tasteమాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ తింటుంటే అదుర్స్ అంటారు మీరే. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. కట్ చేసిన రెండు టమాటా పండ్లు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇరవై నిమిషాల ముందు నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే మగ్గించుకోవాలి. కట్ చేసిన వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత విజిల్ పెట్టేసి ఒక వన్ విజిల్ వస్తే సరిపోతుంది. వన్ విజిల్ తర్వాత చూస్తే చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ శనగపప్పు curry అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.